100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. నిన్న బిగ్ బాస్ చిన్న ట్విస్ట్తో ఎపిసోడ్ స్టార్ట్ అయింది. సంజనాని కన్ఫెషన్ రూమ్కి పిలిచి ఎలా ఉన్నావు, హౌస్లో వాతావరణం ఎలా ఉంది అని అడిగాడు బిగ్ బాస్. సంజన అందరూ షుగర్ కోటెడ్గా ఉన్నారు, నేను మాత్రం మొదటి రోజు నుంచే నిజంగా ఉన్నాను, అందుకే ఎక్కువ నామినేషన్లు వస్తున్నాయి అని తన మనసు విప్పి చెప్పింది. బిగ్ బాస్ కూడా ఆమె నిజాయితీని మెచ్చి నువ్వు నిజంగా ధైర్యంగా నిలబడ్డావు అని పొగిడాడు. వెంటనే నీకు ఒక స్పెషల్ పవర్ ఇస్తున్నాను, నువ్వే ఫస్ట్ కెప్టెన్సీ కంటెండర్లను సెలెక్ట్ చేయాలి అని చెప్పాడు. సంజన హరీష్, డీమన్ పవన్, ఇమాన్యుయల్, సృష్టి అనే ఐదుగురు పేర్లు చెప్పింది. ఆ తర్వాత ఆ లిస్ట్ హౌస్కి చెప్పగానే కామనర్లు ఎందుకు వాళ్ళని సెలెక్ట్ చేశావు, మమ్మల్ని ఎందుకు చేయలేదు అని నేరుగా అడిగారు. సంజన నాకు కనెక్షన్ ఉన్న వాళ్ళనే చేశా అని ఓపెన్గా చెప్పింది. ఈ రియాక్షన్ని చూసి సెలబ్రిటీలు ఓకే అనుకున్నారు, కానీ కామనర్లు మాత్రం కాంట్రడిక్ట్ చేశారు. ప్రియా కూడా నా పేరు ఎందుకు చెప్పలేదని అడిగింది. సంజన నువ్వంటే నాకు కాంపిటీషన్ అవుతావు కదా అని కాస్త సూటిగా చెప్పేసింది. తర్వాత బిగ్ బాస్ అసలు టాస్క్ రూల్స్ చెప్పారు. కంటెండర్లకు హౌస్ మేట్ సపోర్ట్ కావాలి, సపోర్టర్స్ రాడు పట్టుకుని గార్డెన్లో నిలబడి ఉండాలి, ఎవరు ఎక్కువసేపు నిలబడితే వాళ్ళ కంటెండర్ కెప్టెన్ అవుతారు. ఈ టాస్క్కి సంచాలక్గా మనీష్ని నియమించారు. ఇక గేమ్లో హైలైట్స్ విషయానికి వస్తే గేమ్ మొదలు కాగానే మనీష్ ప్రవర్తన హౌస్లో పెద్ద డిస్కషన్ దారితీసింది. రెడ్ సిగ్నల్ ఉన్నప్పుడు ఆగు అని డీమన్ పవన్ సృష్టికి చెప్పాడు, కానీ ఇమాన్యుయల్కి మాత్రం ఏం చెప్పకుండా ఉండిపోయాడు. ఇమ్ము కూడా గ్రీన్ అనుకుని రాడ్ తీయి అన్నాడు. వెంటనే రూల్స్ are rules అంటూ మనీష్ ఇమ్ము టీంని ఎలిమినేట్ చేశాడు. ఈ డెసిషన్ మీద ఇమాన్యుయల్ కౌంటర్ ఇచ్చాడు. నువ్వు చెప్పాలి కదా, ఆపాలి కదా అని. పవన్కి చెప్పావు, నాకెందుకు చెప్పలేదు అని లాజిక్గా అడిగాడు. అయినా మనీష్ అంగీకరించకుండా నువ్వే ఫెయిల్ అయ్యావు, రూల్స్ నీకు తెలీదా, నువ్వే మిస్టేక్ చేశావు అంటూ అడ్డదిడ్డంగా వాదించాడు. మా వాళ్ళు మీ వాళ్ళు అన్న రిఫరెన్స్కి కూడా ఇమ్ము అది ఏంటి పాయింట్లెస్ రూల్ అని ఫైర్ అయ్యాడు. మనీష్ అయితే బిగ్ బాస్కి 100 మంది ఉన్నారు, రీప్లేస్ చేసుకోండి అంటూ బిగ్ బాస్కే సలహా ఇచ్చినట్లు ప్రవర్తించాడు. ఈ యాటిట్యూడ్ ప్రేక్షకులకు, హౌస్ మేట్స్కు షాక్ ఇచ్చింది. ఇక ఎవరి ఆట ఎలా ఉంది అనే విషయానికి వస్తే సంజన ఈ ఎపిసోడ్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. నిజాయితీగా మాట్లాడడం, తనకు దగ్గర వాళ్ళని ఎంపిక చేయడం, దానికి నేరుగా ఫేస్ టు ఫేస్ ఆన్సర్ ఇవ్వడం ఆమె ధైర్యం చూపించింది. అందుకే బిగ్ బాస్ కూడా ఆమెకి పవర్ ఇచ్చాడు. ఇమాన్యుయల్ టాస్క్లో మనీష్ అన్ఫేర్ అని కరెక్ట్ పాయింట్లు లాగి వాదనలో తగ్గకుండా నిలబడ్డాడు. ఈ ఎపిసోడ్లో ఇమ్ము నిజంగా ఫైట్ చేశాడనే ఫీలింగ్ వచ్చింది. మనీష్ సంచాలక్గా కూల్గా ఉండాల్సింది, కానీ పక్షపాతంగా వ్యవహరించడం, రూల్స్ని వేరే వేరేగా అప్లై చేయడం, అడ్డంగా మాట్లాడడం ప్రేక్షకులకి నెగిటివ్ ఇంప్రెషన్ ఇచ్చింది. ఈ ఎపిసోడ్లో బిగ్గెస్ట్ విలన్గా ఫీల్ అయ్యాడు మనీష్. కామనర్లు మొదట ఒకే యూనిట్గా మన మధ్యలోనే కెప్టెన్ ఉండాలి అన్నారు, కానీ మనీష్ ప్రవర్తన వాళ్ళ ఇమేజ్ను మళ్ళీ కుదించింది. సెలబ్రిటీలు ఎక్కువగా కూల్గా అబ్జర్వ్ చేస్తూ ఫెయిర్గా రియాక్ట్ అయ్యారు. ఓవరాల్ రివ్యూ గురించి మాట్లాడుకుంటే ఈ రోజు ఎపిసోడ్లో స్పష్టంగా కామనర్ల నుండి సెలబ్రిటీల వైపు ఆడియన్స్ సపోర్ట్ షిఫ్ట్ అవుతుందని కనిపించింది. సంజన స్పెషల్ పవర్ను స్మార్ట్గా హ్యాండిల్ చేసింది. కానీ మనీష్ ప్రవర్తన మాత్రం పెద్ద డిసప్పాయింట్మెంట్. ఇమాన్యుయల్ నిజమైన ఫైటర్గా కనిపించాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో టాస్క్ ఫలితం ఎలా ఉంటుందో చూడాలి మరి.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.